కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం ప్రతిపాడులో బీసీ బాలికల వసతి గృహం నందు న్యాయ అవగాహన సదస్సు నిర్వహించారు ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా ప్రతిపాడు కోర్టు ఇన్ఛార్జ్ మండల లీగల్ సర్వీస్ కమిటీ చైర్మన్ లీలా శ్యాంసుందరి హాజరై స్టాక్ రూమ్ ను వంటశాలను తనిఖీ చేశారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బాలికలు ఎదుర్కొంటున్న సమస్యలు వారికి చట్ట ప్రకారం రాజ్యాంగం కల్పించిన హక్కులు ఈ సమాజాన్ని ఉన్నతమైన సమాజంగా తీర్చిదిద్దేందుకు వారు చేయవలసిన విధి విధానాలు తెలియజేశారు అడ్వకేట్ అవసరాల దేవి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఐలాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుగత శివన్నారాయణ ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ అధ్యక్షులు రాజాల చిట్టిబాబు సెక్రటరీ మధుబాబు ప్యానల్ అడ్వకేట్ మరియు పత్తిపాడు బార్ అసోసియేషన్ న్యాయవాదులు పారా లీగల్ వాలంటీర్స్ హాస్టల్ వార్డెన్ మరియు తదితరులు పాల్గొన్నారు మీ గురించి నేను కార్యక్రమం పెట్టు కాబట్టి అందరూ శ్రద్ధగా రండి ప్రోత్సాహ యాక్ట్ మీద మీకు అవగాహన కల్పించడానికి ఇక్కడికి రావడం జరిగింది ప్రతిపాటు కోర్టులో మండల లీగల్ సర్వీస్ అలారటీ మా ఉంది దానికి చైర్మన్గా జడ్జి గారు ఉంటారు ఈ న్యాయ విజ్ఞాన అవగాహన సదస్సులు ద్వారా మీకు న్యాయం మీద చట్టం మీద అవగాహన కల్పించడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం అలాగే ఈరోజు ఇక్కడ ఈ హాస్టల్లో న్యాయ విజ్ఞాన అవగాహన సమస్యలు పోక్సో యాక్ట్ అనేది నిర్వహించడం జరుగుతుంది అసలు ఈ పోక్సో యాక్ట్ అంటే ఏంటి దీన్ని దీనివల్ల ప్రోక్సో యాక్ట్లు ఎవరైనా ఉంటే ముఖ్యంగా లైంగిక నేరాల మీద వారికి ఎవరి మీద అయితే లైంగిక నేరాలు జరుగుతున్నాయో వారికి రక్షణ కల్పించడం ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం జనరల్గా పద్దెనిమిది సంవత్సరాల్లో పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద జరిగే లైంగిక దాడులకు కానీ నేరాలకు కానీ ఎవరైతే పాల్గొంటారో వాళ్ళ మీద ప్రోత్సాక్తిని కట్టడం జరుగుతుంది రెండు వేల పన్నెండులో పార్లమెంట్లో దీన్ని ఆమోదించడం జరిగింది రెండు వేల పన్నెండు నవంబర్ పద్నాలుగో తారీఖున తారీఖు నుంచి ఇది అమల్లోకి రావడం జరిగింది నవంబర్ పద్నాలుగు ఏంటమ్మా స్పెషల్ ఆ రోజు నుంచి ఇది అమల్లోకి రావడం జరిగింది పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద లైన్ దిద్దాడు ఇలాంటివి ఏ విధంగా ఉంటాయి ఎక్కడి నుంచో అని చెయ్యరు మీ మీద మీ చుట్టుపక్కల వాళ్ళు లేదా మీకు రిలేషన్ ఎవరైతే ఉన్నారు వాళ్ళు లేదా మీ స్కూల్లో పనిచేసే కొంతమంది టీచర్స్ మీ మీద ఈ విధమైన చర్యలకి పాల్పడతారు అసలు ఏంటిది మీకు ఆల్రెడీ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటే ఏంటో మీకు చెప్పాము మేము వరకు మేము మీకు స్కూల్కి వచ్చి మేము చెప్పాము ఏది గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మీరు దాన్ని ఎలా రికగ్నైజ్ చేయాలి చేసిన తర్వాత మీరు మీ మీద ఎవరైనా కనుక అలా ప్రవర్తిస్తే మీ దాన్ని ఎవరికి ఇంటిమేట్ చేయాలి అనే దాని గురించి మీకు చెప్పడం జరిగింది అలా ఎవరైనా మీ పట్ల అసభ్యంగా ప్రవర్తించినా లేదా మీ శరీర భాగాల్ని ఎవరైనా తాకినా లేదా మిమ్మల్ని ఎవరైనా ముద్దు పెట్టుకోవాలి కానీ లేదా వాళ్ళు పెట్టుకోవడానికి కానీ మీకు ప్రోత్సహించిన ఈ విధమైనవన్నీ కూడా ఈ పోక్సో యాక్ట్ కిందకి వస్తాయి మీరు ఇలాంటివి ఎప్పుడైనా కనుక మీరు ఎదుర్కొంటే ముందు మీరు ధైర్యంగా ఉండాలి ఎందుకంటే మీరు చెప్తేనే మీ పేరెంట్స్ కానీ మీ టీచర్స్ కానీ లేదా ఇలా మేము క్యాంపులు కండక్ట్ చేసినప్పుడు మాకు కానీ తెలుస్తుంది మీరు ఎవరికి చెప్పకుండా ఉన్నారనుకో దానివల్ల ఎవరు నష్టపోతారు ఎవరు నష్టపోతారు మీరే నష్టపోతారు కాబట్టి ఈ విధమైన ఎప్పుడన్నా మీకు ఇలాంటి ఏమైనా ఎదురైతే వెంటనే మీరు మీ స్కూల్లో పనిచేసే మీ టీచర్స్ కానీ లేదా మీ పేరెంట్స్కి కానీ ఇలా మేము క్యాంపులు కండక్ట్ చేస్తాం మాకు కూడా చెప్పాలి ఇటువంటి జరిగినప్పుడు మీరు బయటకి ఆ ఇన్ఫర్మేషన్ అనేది చెప్పాలి ఇది మీరు తెలుసుకోవాల్సింది కొన్ని కొన్ని సంవత్సరాలు ఇప్పుడు ఈ చట్టం రెండు వేల పన్నెండులో తీసుకొచ్చారు అయినా కూడా ఈ చ ఈ చట్టంలో చెప్పబడిన నేరాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి పెరుగుతూనే ఉన్నాయి కేసులు కోర్టులో ఫైల్ అవుతూనే ఉన్నాయి కాబట్టి వీటిని ఈ ఎలా ఆపాలేమో ఆలోచించి మన ఆనవి సిప్రీం కోర్టు వారు హైకోర్టు వారు ఇలా అవగాహన సదస్సులు నిర్వహించమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు కాబట్టి ఎందుకు ఈ చట్టం గురించి తెలిస్తే దాంట్లో ఉన్న కఠినమైన శిక్షల గురించి కనుక అందరికి అవగాహన కలిసి కలిపిస్తే వాళ్ళు భయపడి ఇటువంటి నేరానికి పాల్పడతారు అదే కాకుండా ఇలా నిత్యం చేరితే ఉన్నారో వాళ్ళకు కూడా ఇక చట్టంగా ఉండే ప్రాబ్లెమ్స్ని చెప్పి మనకి ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళకి ఇది ఇన్స్టిట్యూషన్ వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి ఈ చట్టం వచ్చిందని చెప్పి వాళ్ళకి అవగాహన కల్పించడానికి ఈ ఈ సదస్సులు ఇలా మీటింగ్స్ అవి కంట చేయడం వల్ల సో ఇది మనం ఇంత రోజు ఈ రోజుల్లో పేపర్లో చూస్తూనే ఉన్నాం పిల్లల మీద దాడులు ఎవరు చేస్తున్నారంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళే వాళ్ళ నమ్మకస్తులైన చుట్ట వాళ్ళు దగ్గర చుట్టాలు కానీ లేకపోతే వాళ్ళు వెళ్ళి స్కూల్ స్కూల్కి వెళ్ళి స్కూల్ కానీ హాస్టల్లో కానీ ఉంటే హాస్టల్ సిబ్బంది లేకపోతే స్కూల్స్ సిబ్బంది ఎవరైనా కావచ్చు వాళ్ళని ఎవరైతే పిల్లల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళు ఎవరైతే పిల్ల పిల్లల నమ్మకాన్ని యూజ్ చేసుకొని వాళ్ళని వాళ్ళ మీద నేరాలు పాల్పడుతున్నారో వాళ్ళకి ఇంకా కఠినమైన శిక్షలు ఈ చట్టంలో చెప్పబడతాయి సో కాబట్టి ఇన్ఫర్మేషన్ చెప్పడం అనేది ఇంపార్టెంట్ అని చెప్పాను కదా మీకు ఇలా జరిగినప్పుడు కొన్ని రోజుల క్రితం కొన్ని సంవత్సరాల క్రితం నేను చదివిన ఒక న్యూస్ పేపర్లో వాడు న్యూస్ చెప్తున్నాను మీకు మాకు అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి కలిసి అది వాళ్ళు వాళ్ళు ఒక ఫ్లాట్లో ఉంటున్నారు ఒక అపార్ట్మెంట్లో అదే ఫ్లాట్లో ఉంటున్నా ఇంకొక